Mulugu జిల్లా ఏటూరునాగారం మండల కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ప్రథమ సంవత్సరం డిగ్రీ అడ్మిషన్లు ప్రారంభమయ్యాయని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ రేణుక ఒక ప్రకటనలో తెలిపారు. ఇంటర్మీడియట్ పూర్తి చేసిన విద్యార్థులు కళాశాలకు ప్రత్యక్షంగా వచ్చి ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని ఆమె సూచించారు. స్థానిక ఆదివాసీ విద్యార్థుల భవిష్యత్తుకు ఇది ఒక గొప్ప అవకాశమని, ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఎన్నో ప్రత్యేకతలతో విద్యార్థులకు మంచి భవిష్యత్తుకు దారి చూపుతుందని పేర్కొన్నారు. కళాశాల ప్రత్యేకతలతో అనుభవజ్ఞులైన అధ్యాపక బృందం, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం కలిగిన సైన్స్ ల్యాబ్స్, 250కి పైగా కంప్యూటర్లతో కూడిన విశాలమైన కంప్యూటర్ ల్యాబ్, టీఎస్కేసీ, టీఏఎస్కే వంటి ఉపాధి ఆధారిత శిక్షణ కేంద్రాలు, హ్యాండ్బాల్, బాస్కెట్బాల్, వాలీబాల్ కోర్టులతో కూడిన క్రీడా మైదానాలు, పురుషులు, మహిళలకు ప్రత్యేకమైన శౌచాలయాలు, పోటీ పరీక్షల శిక్షణ, మినరల్ వాటర్ ప్లాంట్, గ్రంథాలయం, వైఫై వసతులు, అనేక జ్ఞానవృద్ధి కార్యక్రమాలు, వీటితో కలిపి కళాశాల విద్యార్థులకు ఒక ఆహ్లాదకరమైన విద్యా వాతావరణాన్ని అందిస్తోంది. ఈ కార్యక్రమంలో NSS programme officer CH Venkataiah, IQAC coordinator doctor P Jyothi, women empowerment cell convener Kaneez Fatima, Ramesh, Munni, Abhilash, Bhaskar, Shekhar, Sumalatha, Bhavana తదితర అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏటూరు నాగారంలో ప్రథమ సంవత్సరం కోసం దోస్తు అడ్మిషన్ల ప్రక్రియ ప్రారంభం కావడం జరిగింది. కావున ఇంటర్ పూర్తయిన విద్యార్థులందరూ కళాశాలకు విచ్చేసి ఉచిత రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మా కళాశాల ప్రత్యేకతల్లో అనుభవజ్ఞులైన అధ్యాపకులు, అధునాతనమైన సాంకేతికమైన విశాలమైన సైన్స్ ల్యాబులు, 250కి పైగా కంప్యూటర్ ల్యాబ్లతో కూడిన ఉపాధి కోర్సులతో కూడిన టీఎస్కేసి టాస్క్ ల్యాబులు, హ్యాండ్బాల్, బాస్కెట్బాల్, వాలీబాల్ కోర్టులతో కూడిన క్రీడా స్థలము, ఉద్యోగ సంబంధమైన శిక్షణ సౌకర్యము, మినరల్ వాటర్ ప్లాంట్, విశాలమైన లైబ్రరీ, వైఫై సౌకర్యంతో కూడిన ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్న ఈ కళాశాలను ప్రథమ ప్రాధాన్యతగా ఎంచుకొని మీ బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.